జై శ్రీమన్నారాయణ. ఈరోజు మూడు వందల ఇరవై ఎనిమిదవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః సప్తమోధ్యాయః. కేశి ధ్వజేన ఆత్మవిద్యోపదేశః. కేశిధ్వజ ఉవాచ. కేశిధ్వజుడు పలికెను, న ప్రార్థితం త్వయా కస్మాత్ అస్మద్రాజ్యమకంటకం రాజ్యలాభాద్వినా నాణ్యత్ క్షత్రియాణామతిప్రియం. మీరు ఎందుకు అకంటకమైన మా రాజ్యమును అర్థించలేదు? క్షత్రియులకు రాజ్యలాభము కంటే అతి ప్రియమైనది ఇంకొకటి లేదు కదా. విష్ణుచిత్తీయ వ్యాఖ్యాధ కేశిధ్వజ క్లేశం ముముక్షోః ఖాండిక్యస్య వైరాగ్యం పరీక్షితుమాహ న ప్రార్థితమితి ప్రజాపాలనాదేహి క్షత్రధర్మస్య రాజ్యమూలత్వాత్ తదుపేక్షాయాం దోషాత్ కించి రాజ్యం న ప్రార్థితమితి భావః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఇక కేశిధ్వజుడు క్లేశమును మోక్షమును కోరువాడు అయినా ఖాండిక్యుని వైరాగ్యమును పరీక్షించుటకు పలుకుచున్నాడు నా ప్రార్థితం అని. క్షత్రధర్మమైన ప్రజాపాలకునకు రాజ్యము మూలము కావున రాజ్యమును ఉపేక్షించుట దోషము కావున రాజ్యమునెందుకు ప్రార్థించుటలేదు అని భావము. ఖాండిక్య ఉవాచ. ఖాండిక్య జనకుడు పలికెను, కేశిధ్వజ నిబోధత్వం మయా న ప్రార్థితం యతః రాజ్యమేతదదేశం ఏతే యత్ర గృధ్న గృధ్నంత్య పండితాః. నేను రాజ్యమునెందుకు ప్రార్థించలేదో కేశిధ్వజ తెలియుము. ఈ సకల రాజ్య విషయమున పండితులు కాని వారే లోభపడెదరు. విష్ణుచిత్తీయ వ్యాఖ్య యతః కారణాన్న ప్రార్థితం తశృణ్వితా త్యాహ కేశిధ్వజేతి. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. యతః కారణాన్న ప్రార్థితం తశృణ్విత్సాహ కేశిధ్వజేతి, ఎందువలన ప్రార్థించలేదో దానిని వినుము అని పలికెను కేశిధ్వజ అని. క్షత్రియాణామయం ధర్మో యత్ ప్రజాపరిపాలనం వదస్య ధర్మయుద్ధేన స్వరాజ్య పరిపంథినాం. రాజ్యపరిపాలనము క్షత్రియులకు ధర్మము, ధర్మయుద్ధములో రాజ్యశత్రువుల వధ కూడా. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా తదేవ కారణమాహ క్షత్రియాణామితి సార్థేన క్షత్రియాణామితి సత్యం రాజ్యే సతి ప్రజారక్షణాధిధర్మః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఆ కారణమునే చెప్పుచున్నాను క్షత్రియాణామని. ఒకటిన్నర శ్లోకముతో క్షత్రియాణామని. నిజమే, రాజ్యముంటే ప్రజారక్షణాది ధర్మము ఉండును. తత్రాసక్తస్య మే దోషా నైవాస్య పహృతే త్వయా బంధాయైవ భవత్యేషా హ్యవిద్యాప్యక్రమోర్జిత.
శత్రువుల వధ చేయలేని శక్తి చే శత్రువుల వధ చేయ శక్తి లేని నా రాజ్యమును నీవు పరిహరించినప్పుడు నా దోషము లేదు. అధికారమున్న అక్రమముగా వదిలిపెట్టిన ప్రజాపాలన పాపమునకేయగును. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తత్రేత్రి మమత్వశక్తస్య చ తత్ర రాజ్యే త్వయాపహృతే సతి తదుపేక్షాయాం న ధర్మలోపదోషః అనధికారాత్ సత్యధికారే తదుపేక్షాయాం దోష ఇత్యాహ బంధాయేతి అక్రమోచితా విద్యమానే ప్యధికారే త్యక్త్వా అవిద్యా ప్రజాపాలనాధిక్రియా బంధాయ పాపాయ హి శబ్దో హేతో. విష్ణుచిత్త వ్యాఖ్యకు అనువాదం. తత్ర అని శక్తి లేని నా రాజ్యమును నీవు అపహరించినప్పుడు రాజ్యపాలనను ఉపేక్షించుటలో ధర్మలోప దోషము లేదు. అధికారము లేనందున అధికారమున్నప్పుడు ఉపేక్షించినచో దోషము అనుచున్నారు. బంధాయ అని అక్రమోర్జిత అధికారమున్నను వదిలిన అవిద్య అనగా ప్రజాపాలన క్రియా బంధాయ అనగా పాపమునకు హి శబ్దము హేత్యర్థములో. జన్మోపభోగలిప్సార్థం ఇయం రాజస్పృహా మమ అన్యేషాం దోషజా శైవ ధర్మం వైనానురుధ్యతే. నా ఈ రాజ్యస్పృహ అల్పోపభోగమును పొందుకొరకట పొందగోరుటకే. ఇలా కోరుట ఇతరులకు దోషము వలన కలుగునదే. ఇచట ధర్మమును అనుసరించుట లేదు. విష్ణుచిత్తీయ వ్యాఖ్య అసక్తస్యేత్యేద ద్వివృణోతి జన్మేతి అన్యేషాం దోషజా రాగాదిదోషజా రాజ్యస్పృహ న ధర్మానురోధిని కేవలమల్పం కేవలమల్పోపభోగలిప్సార్థం భవతి ఇయం న మమత్యేన్యన్వయః. జన్మోపభోగేతి పాఠే అన్యేషాం సంబంధిని మమ జన్మాంతరోపభోగలిప్సైవ కుతః అర్థమనురుధ్యతే న ధర్మమితి అస్మిన్ జన్మన్యుపభోగ లిప్సార్థమే వేతి వా. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదము. ఆసక్తి లేని వానికి దీనిని వివరించుచున్నారు. అల్పాని అన్యేషాం దోషజ అనగా ఇతరులకు రాగాది దోషజము రాజస్పృహ ధర్మానురోధిని కాదు, కేవలము అల్పోపభోగాలాభేస్య కొరకేయగును. ఇది నాకు కాదు అని అన్వయము. జన్మోపభోగ అని పాఠమున్నచో ఇతరులకు సంబంధించినది నాకు జన్మాంతరోపలిప్యే. ఎందుకనగా అచట అర్థమును అనుసరించుచున్నారు కానీ ధర్మమును కాదు. ఈ జన్మలో ఉపభోగ లాభేచ్ఛ కొరకే అని కాని చెప్పవచ్చును. సశేషము. జై శ్రీమన్నారాయణ.